మన కోదాడలో మెయిన్ రోడ్కి అతి దగ్గరలో ఒక మంచి లగ్జరీ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే flats అయితే సేల్కి వచ్చాయండి. మీకు ఎగ్జాక్ట్గా లొకేషన్ వచ్చేసి మన కోదాడలో మీకు రెడ్ చిల్లీ రెస్టారెంట్ ఉంది కదా, మీకు ఈ red chilli restaurant back side అనమాట. ఈ లైన్లో వెళ్తేనే మనకు మన అపార్ట్మెంట్ అనేది కనిపిస్తుంది. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి స్వాతి బిల్డర్స్ వాళ్ళదండి. వీళ్ళకి ట్వంటీ ఇయర్స్ ప్లస్ ఎక్స్పీరియన్స్ ఉంది. చాలా అంటే చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లాట్ కూడా ఆ అపార్ట్మెంట్లోదే. మీకు ఈ విధంగా నీట్గా కబోర్డ్ వర్క్ అంతా కూడా చేయించి సేల్ చేస్తున్నారండి. ఒకవేళ మీకు ఈ విధంగా కబోర్డ్ వర్క్ వద్దనుకున్నా కూడా మీకు ఓన్లీ ఫ్లాట్ కావాలన్నా కూడా సేల్ చేస్తారు. ఒకవేళ మీకు కబోర్డ్ వర్క్తో సహా కావాలి అంటే కనుక ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ వరకు చెప్తున్నారు. మీరు కబోర్డ్ వర్క్ ఇదంతా వద్దు అనుకుంటే కనుక ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. మనం ఈ స్వాతి బిల్డర్స్తో కొలాబరేట్ అయ్యాం కాబట్టి మీరు ఎవరికి కూడా కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదండి. నాకు కానీ ఇంకెవరికి కూడా మీరు కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, అంతా కూడా నీట్గా మీకు ఎక్కడా కూడా మీకు క్వాలిటీలో కాంప్రమైజ్ లేకుండా మీకైతే నీట్గా కన్స్ట్రక్షన్ చేసిస్తారు. మీకు ఇంటీరియర్ డిజైన్ కూడా చాలా బాగా చేశారండి. సో మనం చేయించుకోవాలన్నా కూడా ఇంత ఓపికగా మనం చేయించుకోలేము. ఇవన్నీ కూడా స్టిక్కర్స్ తీయలేదు, సో మీకు అలా కనిపిస్తుంది అనమాట. మీకు కబోర్డ్ తోటి మొత్తం కూడా కంప్లీట్గా మీకు మీకు ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ వరకు సేల్ చేస్తున్నారు. మన ఫాలోవర్స్కి అయితే ఇంకొంచెం డిస్కౌంట్ మాట్లాడొచ్చండి. మన ఫాలోవర్స్కి ఇంకొంచెం డిస్కౌంట్ మాట్లాడదాం. మీకు బ్యాంక్ లోన్ సర్వీస్ కావాలన్నా కూడా మేమే ప్రొవైడ్ చేస్తాం. మీకు ఏ డీటెయిల్ కావాలన్నా కూడా నా కాంటాక్ట్ నెంబర్ ఉంది, నాకు కాల్ చేయండి. Thank you.